హాయ్ ఫ్రెండ్స్, స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది. రెడీ, school వెళ్తాం. బాయ్, school కు టైం అవుతుంది. మంచి హోటల్
క్లైమేట్ బాగుంది, చెట్లు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఇప్పుడు కాలేజ్ తీసేసిర్రు కానీ ఇక్కడ కాలేజ్ ఉంది చూడ,
కాలేజ్ తీసేసింది కాలేజ్.
తీసేసిరా?
ఇప్పుడు 8th 9th 10th అక్కడే.
బస్సులు చూడు ఎట్లా వరుసలో పెట్టారు.
పోయేటప్పుడు ఈడ పెడుతుంది.
స్కూల్లో నర్సరీ నుంచి 10th వరకు ఉంది.
నర్సరీ నుంచి 10th వరకు ఉందా?
ఫస్ట్ అయితే మా పాప క్లాస్కి వెళ్తాం.
మీ జున్ను గానికి లేదు మీ క్లాస్కా? school బాగుంది.
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఈరోజు, అందుకే పేరెంట్స్ అంతా చాలా మంది.
పేరెంట్స్ టీచర్స్ మీటింగా? ఇక్కడ ఫీజు కడతారు కదా, ఫీజు కట్టే కౌంటర్.
అది టంగ్ టంగ్ బెల్ టంగ్ టంగ్ బెల్ చూపి.
జున్ను గాంధీ ఎక్కడ? అక్కడ సెకండ్ ఫ్లోరా? అక్కడ సెకండ్, అది బెల్ అనమాట.
Block B,
Block A, block
Block B,
block A, ఆడ block C,
block A, block E,
block C ఆడుంది.
అది బ్లాక్ సీనా? కాలేజ్ ఇంతకుముందు కాలేజీ ఉండే. ఇది గ్రౌండ్ అనమాట. అక్కడ పిల్లలు ఆడుతున్నారు.
మీ టీచర్ ఏది?
లేదు.
ఎక్కడ పోయింది?
అన్న చెప్పాడు బయటికి వెళ్ళారు.
బయటకు వెళ్ళిందా? చదువురా జూను. మేడం జీవన శ్రీలక్ష్మి ఎలా చదువుతుంది? మేడం ఏం చెప్తుంది? చదువుతున్నావా లేదా?
అస్సలు ఒక్క డౌట్ ఉందంటే ఆ డౌట్ 10 సార్లు అడిగి క్లారిటీ చేస్తే కానీ ఊరుకోదు.
నవ్వు. ఆ,
ఆ విషయంలో ఏం చూసుకోక్కర్లే మీ అమ్మాయిని. అండ్ 3:30 తర్వాత వాళ్ళ మమ్మీ వచ్చే టైం పడుతుందంటే వాళ్ళ మమ్మీ స్నాక్ పెడితే ఓకే, డ్రెస్ పెడితే ఓకే, ఏదైనా చేసుకుంటుంది.
ఆ,
ఇది ఒక్కటే బోర్డుల మీద రాయొద్దంటే అదొక్కటే వినాలి, కూర్చోవాలి, కూర్చొని సోదేసుకుంటూ కూర్చుంటుంది, లేకపోతే హోంవర్క్ చూసుకొని కూర్చుంటుంది. అండ్ ఇంకొక గుడ్ నేచర్ ఏంటంటే మీ అమ్మాయిలో మధ్యాహ్నం అన్నం ఎక్కువైపోయింది, పొరపాటున పడేయటానికి కొన్న మాట కూడా అమ్మ బాక్స్ మూత పెట్టేస్తుంది. మా మమ్మీ వచ్చేటప్పుడు టైం ఉంటుంది కదా, నేను 5కి వస్తే 4:30 5 వస్తాను. 3 o'clock తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత టీచర్ నేను ఇప్పుడు అన్నం తింటున్నాను అని చెప్పి ఓపెన్ చేసుకుని తనకు తనే తింటుంది.
ఆ.
అంటే తను తినేస్తున్నాను కాదు, తనకు పెట్టిన అన్నమే అప్పుడు పడేయదు.
చెప్తారు నేను తిని.
వెరీ గుడ్ నేచర్, తనని చూసి 10 మంది ఫాలో అవ్వాలి. అన్నం పడేయదు. టీచర్ ఇది చాలా కష్టపడితే వస్తుంది, నేను అంతకుముందు చెప్పి అందరూ పడేస్తుంటే ఎంత కష్టపడితే వస్తుందో తెలుసా అని, అది అంత ఎఫెక్ట్ ఇస్తుందని నాకు తెలియదు. ఆ రోజు నుంచి తను ఓపెన్ చేసుకుని అన్నం తినలేకపోతే బాక్స్ క్లోజ్ చేసి 3:30 తర్వాత కూర్చుని తింటాను. అది డౌట్ ఉంటే అడుగు.
ఉంటావు ఆడుకుండు కానీ ఇప్పుడు అన్నయ్య teachers దగ్గరికి వెళ్ళొద్దా? ఆ? ఎందుకు? ఎందుకు?
పెద్దోడు క్లాస్కి వెళ్దాం.
ఫస్ట్ నాది.
ఇప్పుడు ఎవరిది? ఇప్పుడు అన్నయ్య పెద్ద అన్నయ్య వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్దాం.
ఫస్ట్ ఫ్లోర్ మనగాడుతుంది.
ఉం?
నాదుంది.
ఇప్పుడు ఏంది పండగ కోసం ఏ ఫ్లోర్?
మనది ఫస్ట్ ఫ్లోర్.
మనుదా?
ఫస్ట్ నాది.
సెకండ్ నాది. First, second, third.
అంటే వాడికి రెస్పెక్ట్ లేదు, క్లాస్లో డిసిప్లిన్ లేదు, భయం లేదు, ఏం చేయాలి? భయం ఉండాలి, ప్లస్ చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండాలి. స్కూల్కి నేను అదే చెప్తాను, స్కూల్కి దేనికి వస్తున్నాం మనం? చదువుకోవడానికి వస్తున్నాం. మీ పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు చెప్తుంటే ఆ టీచర్ ఆ టీచర్ అంటారు.
మనుగాని ఫోన్ చేస్తా.
రాస్తాడు, రాయడు, హోంవర్క్. తెలుగు అయితే ప్రతిరోజు డిక్టేషన్ చెప్పమని చెప్పాను. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా?
తెలుసు, రాస్తాడు కానీ అందులో అన్ని రాంగ్లే అవుతా ఉంటాయి.
రాస్తాడు. రాంగ్ తర్వాత ఫస్ట్ అదే అక్షరం తెలుసు కదా మీకు.
రాస్తాడు.
డైలీ ఎన్ని మినిట్స్ చదువుతాడు?
ఇది ఎన్ని గంటలు అంటున్నా?
నేను ఎంతసేపు 10 మినిట్స్ చదవమని చెప్పాను. ఆ 10 మినిట్స్ చదువుతున్నాడా?
అన్ని సబ్జెక్టులు కానీ ఒక గంట కూర్చొని చదువుతాడు. చదువుతాడు, రాస్తాడు.
తెలుగు.
తెలుగు కూడా తీస్తాడు కానీ చదవడు. మామూలుగా కాని పని నేను చెప్తా ఉంటా. కొంచెం దాంట్లోనే విడుతున్నాడు వాడు.
ఓకే, లేదండి, ప్రతిరోజు ఇట్లా వాడు చదివిన ఒక 4 లైన్స్ అయినా సరే కరెక్ట్గా చదవాలి.
ఆ,
అదే రిపీట్ చేయండి, మళ్ళీ వేరే ఎక్కువ అవసరం లేదు. ఏదైతే చదువుతున్నాడో దాన్ని రిపీట్గా చేశారనుకోండి ఇది అయిపోతుంది. ప్లస్ దాంట్లోనే వాడికి నచ్చిన వర్డ్స్ వాడే రాయమనండి, మీరు కూడా చెప్పొద్దు.
ఆ,
వాడిని డిక్టేషన్ ఓన్గా రాయమని, ఎందుకంటే 2-3 టైమ్స్ చదివినాడు కాబట్టి 10 మార్క్స్ గుర్తుంటాయి.
ఆ,
చదువుతూ రాయమనండి. రాసేటప్పుడు కూడా చదువుతూ రాస్తే ఎవరికైనా ఐడియా ఉంటుంది, నీట్గా రాస్తారు. చదివేటప్పుడు కూడా చెప్పాను, లెటర్ని ఎట్లా పలుకుతావు? లెటర్కి ఒత్తు ఉన్నప్పుడు లెటర్నేమో ఆఫ్ పలకాలి. ఆఫ్ పలికేటప్పుడు నకారం ఇచ్చి పలకాలి లెటర్ని.
ఆ,
ఒత్తుకు మాత్రం లెటర్కి గుడి ఉంటే గుడిని చేర్చి పలకాలి, ఏత్వం ఉంటే ఏత్వం చేర్చి పలకాలి. అట్లా పలికినప్పుడు వీళ్ళకి ఒత్తుల పదాలు కూడా మిస్టేక్ పోవు.
ఆ,
అదొకటి నేను ప్రతిరోజు 5 మినిట్స్ చెప్తాను.
ఉమ్,
ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ టీచర్ మీరు చెప్పింది కానీ మేము ఒక్కరోజు చెప్పలేదు, ఇది ఒక్కటే చెప్తున్నాను.
ఆ,
ఈ లెటర్స్ కూడా లెటర్నేమో ఆఫ్ పలకాలి, ఒత్తునేమో ఫుల్ పలకాలి. చెప్పు, డైలీ చెప్తాను కదా, అప్పుడు బాగానే వస్తుంది.
ఆ, ఉమ్,
ఇప్పుడు చెప్పు, లెటర్ని ఎట్లా పలుకుతావు?
ఇప్పుడు
ఇట్లనే రిపీట్ చేస్తూనే ఉంటాయి. ఏ సెక్షన్ కొంచెం అందరు పిల్లలు ఉంటాయి, కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఆ వినే అందరి కాన్సన్ట్రేషన్కి నేను ఒక 10 టైమ్స్ చెప్పింటానేమో. చెప్పడం బాగా చెప్తారు.
ఉమ్,
సరే స్టార్ట్ చేద్దాం అనేసరికి అయిపోయింది, వాడు వాళ్ళు అట్లా కూర్చుంటారు. ఆన్సర్లు బాగా ఇస్తారు. మళ్ళీ ఓరల్ ఆన్సర్స్ అయితే మంచిగా ఎక్సలెంట్గా ఇస్తారు అందరు. ఏది చెప్పినా ఏది అడిగినా టకటకా ఇస్తారు ఆన్సర్.
ఉమ్,
చదవడంలోనే ఏంటంటే ఇది ఒక్కటే మెయిన్ పాయింట్.
ఆ,
ఒత్తు ఉన్నప్పుడు మాత్రమే లెటర్ని ఆపే పలకాలి. ఆఫ్ పలికినప్పుడు నకారం చేర్చి పలకాలి లెటర్ని.
ఆ.
ఒత్తును మాత్రం ఫుల్ పలకాలి. ఆ ఒత్తుకు లెటర్కి ఏమైతే ఉంటుందో గుణింతం కానీ ఏది ఉంటే అది దీనికి చేర్చి పలికితే ఈజీగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అదొక్కటే అది. ఇంకా మీ రీడింగ్ కొంచెం చూసుకోండి ఏంటంటే.
ఏ గ్రేడ్ వచ్చింది మేడం ఇప్పుడు?
ఇప్పుడు గ్రేడ్ ఏం లేదండి, ఓన్లీ యావరేజ్ మార్క్స్ వచ్చాయి.
యావరేజ్.
యావరేజ్లో ఉన్నాడు. కాకపోతే రీడింగ్ ఒకటే తెలుగు హిందీలో మాత్రమే తక్కువ వచ్చాయి.
మిగతా అంతా ఓకే యావరేజ్గా.
ఇప్పుడు మనము పెద్దవాడి క్లాస్కి వెళ్తున్నాం. లోహిత్ కుమార్ పేరు, పెట్ నేమ్
జున్ను స్కూల్కి వచ్చావా? ఈరోజు కూడా యూనిఫామ్ అయిపోయింది.
అయిపోయిందా? ఆమెకి యూనిఫామ్ ఇస్తారు వాళ్ళ.
పెట్ నేమ్ పండు.
అవునా?
వీళ్ళకి మామూలు.
ఏ సెక్షన్ అనేది?
లాస్ట్ ఇయర్ నేను ఈ అమ్మాయిని చూసాను. అస్సలు అంటే అసలు అల్లరి, మామూలు అల్లరి కాదు, భరించలేనంత అల్లరి.
చేది ఎందుకు ఆ డ్రెస్ మీద కూడా గీతలు గీసుకొని వస్తాడు. ఉతకలేమో పక్క అర్థమైపోతుంది.
అసలు సిన్సియారిటీ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు, అది చదువుకోవాలన్న ఆలోచన లేదు, ఏది లేదు. ఈ కాలంలో ఈ జనరేషన్లో చెప్తున్నాను, చదువుకుంటేనే వాల్యూ ఉంది. If at all no value in the society. If you want to improve, you have to work hard. And you know what, as it is CBSE affiliation, you were not at all fit for that. Understand? ఇంతకుముందు నీకు అట్లీస్ట్ పాస్ అవ్వడానికన్నా ఆప్షన్ ఉండింది. Why? Because it is state board. Now there is no option. You have to work hard, put your complete efforts. ఇలా అల్లరిగా ఆటలు ఆడుకుంటూ ఎంజాయ్ చేసి వెళ్ళిపోయావనుకో, నో యూస్.
ఆమె బెంచ్ మార్చలేదు.
బెంచ్ మార్చడం కాదండి, ఎవ్రీడే ఒక్కొక్కరు ఒక్కొక్క బెంచ్లో కూర్చుంటారు, రొటేషన్ బేసిస్. ఎందుకంటే ఇవాళ లాస్ట్ బెంచ్లో కూర్చున్నాడు ఎప్పుడు లాస్ట్లోనే ఎందుకు ఉండాలి? లాస్ట్ బెంచ్లో కూర్చున్నాడు కూడా ఫస్ట్ బెంచ్లో కూర్చునే ఆప్షన్ రావాలి కదా. సో ప్రతిరోజు ప్లేసెస్ మారుస్తాయి. ఒక రోజు ఒక ప్లేస్లో కూర్చో అంటే ఈ రోజు ఇక్కడ కూర్చుంటే నెక్స్ట్ డే నెక్స్ట్ ప్లేస్లోనే కూర్చుంటాడు. రోజు మారుస్తాను ప్లేసెస్. ప్లేస్ మార్చినంత మాత్రాన టీచర్ అదే కదా, నేనే కదా చెప్పాల్సింది.
అవును కానీ పక్కనున్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తారేమో ఇతన్ని.
ఇతను అంత ఇన్నోసెంట్ ఏం కాదండి. ఇతను డిస్టర్బ్ చేస్తేనే వాళ్ళు ఇతను డిస్టర్బ్ చేస్తారు కదా, అంతే కదా. ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది చూడండి, నాకు గుర్తు రావట్లేదు కానీ సారీ, నాకు గుర్తు రావట్లేదు. అలాంటి పద్ధతి అనమాట అతను. నో చేంజ్. ఇతని క్లాస్ వర్క్స్ కూడా తెలుగు చెప్తాను, ఈవీఎస్లో కూర్చున్న ప్లేస్లో ఉండడు, తిరుగుతుంటాడు, అల్లరి, డిసిప్లిన్ లేదు, కాన్సన్ట్రేషన్ లేదు.
ఏ గ్రేడ్లో ఉన్నాడు మేడం ఇప్పుడు?
వీళ్ళు జస్ట్ ఇంకా అబ్జర్వేషన్లోనే ఉన్నారు. ఫస్ట్ 1 month, 1.5 month వాళ్ళు ఏంటో మాకు తెలియాలి, మేమేంటో వాళ్ళకి తెలియాలి. నెక్స్ట్ మంత్ నుండి చాలా సీరియస్గా ఉంటుంది. అండ్ సిలబస్ కూడా డబల్ ఉంది, ఇంతకుముందు దానికన్నా డబల్ ఉంది సిలబస్. మరి వీళ్ళు ఎప్పుడు ఫోకస్ చేస్తారు, ఎప్పుడు చదువుకుంటారు, ఎప్పుడు నేర్చుకుంటారో ఆలోచించుకోమని చెప్తారు. మేము మా ఫుల్ 100% ఎఫర్ట్స్ పెడుతున్నాం వాళ్ళ మీద. నెక్స్ట్ పని చేయాల్సింది వాళ్ళు. Got it? We are putting our 100% efforts. The result should be shown by you. Rest is left to you. That's it. మీరు మాత్రం మీ సపోర్ట్ మీరు ఇవ్వాలి మేడం. మీరు సపోర్ట్, మీరు మేము ఇద్దరం కలిసి మన పిల్లలు డెవలప్ అవ్వాలంటే ఇద్దరిది కోఆర్డినేషన్ ఉండాలి. ఓకే.
రా రా జర్.
ఎక్కడ?
పెద్ద ఇస్తా, నీకు కుదరదు, అది కుదరదు నీకు.
ఎటు నుంచి అక్కడికి చూస్తున్నా.
Ready?
Ready, 1 2 3 go. కుదరదు, అమ్మ చూపి.
చెప్పులు.
స్కూల్లో గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది. పిల్లలు చాలా
నేను మీటింగ్ కూడా పెట్టుకోవచ్చు. మంచి లొకేషన్లో. బస్సెస్ పార్కింగ్ ఏరియా ఇది. అది అవుట్ గేట్. ఇది సి బ్లాక్ గారా ఇది? మనం
మమ్మీ చటు చూడు.
సి బ్లాక్ కాలేజ్ ఉండే ఇంతమంది చేసారు. ఇది అవుట్ గేట్ కదా, ఇది
ఇంటికి.
ఫ్రంట్ గేట్ ఇది? అసలు school ఫ్రంట్ గేట్ ఇది. మనం వచ్చింది బ్యాక్ గేటా?
చెట్లు బాగున్నాయి.
No parking in front of the gate.
అసలు ఫ్రంట్ గేట్ ఇది.
మనం
నాకు చూపించి నా బాడీ నేనే.
అసలు ఫ్రంట్ గేట్ ఇది.
మనం నాకు చూపించి నా బాడీ నేనే. ఇదిందా బాటిల్?
లేము.
ఎవరు పోయారు?
రెడీ.
అంతమందిలో పోయినారు. ఎట్లనో ఏంటో.
ఎక్కడికి పోయారు?
ఆడడానికి వినదా? అందరు పిల్లలు ఆడుకున్నది వెళ్ళారు.
ఎక్కడికి పోయారు?
వాళ్ళ ఇంటికి.
సరే, మనం కూడా వెళ్దాం. ఓకే.
ఆడుకుంటాను.
అయిపోయింది, టైం అయిపోయింది.
నేను ఆడుకుంటాను.
నేను ఇంటికి వెళ్తాను. నేను ఇంటికి.
ఆడుకుంటాను.
అరవకి మేడం ఉన్నాడంటే వాడి పెడుతున్నా. నువ్వు కారు చెప్పు చెయ్యాలి.
అరే, ఎండ కొడుతుంది, లోపలికి పోదాం.
పోసుకున్నా బండి తీసుకొస్తా మళ్ళీ. మనీ నమ్ముకోరు వినుదా.
ఏ క్లాస్ నువ్వు?
యూకేజీ.
అసలు ఏ school? ఫస్ట్ school పేరు చెప్పు.
Kallam Anji Reddy vidyalaya.
మంచిగా మంచిగా చెప్పాలా.
Kallam Anji Reddy vidyalaya.
ఏ క్లాసు?
యూకేజీ.
ఏ సెక్షన్?
C section.
మీ క్లాస్లో ఫస్ట్ ఎవరు?
నేను.
Good girl.
Hi friends, మా school ఎలాగుందో చెప్పండి. ఫ్రెండ్స్, మా school ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.